Friends, welcome back to our channel my soul style. పొయ్యి మీద ప్యాన్ అయితే పెట్టాను, పెద్దదే. ఎందుకు పెద్దది పెట్టానంటే కరివేపాకు పొడి చేద్దామని చెప్పేసి, కరివేపాకు కారం అనుకోండి చేద్దామని చెప్పి పెట్టాను. ఇది ఆల్రెడీ కరివేపాకు ఇదేం చేస్తానంటే ఎండబెట్టినాకే మళ్ళీ ఒకసారి కొంచెం నిన్న పెట్టాను, డస్ట్ అంతా పడి ఉంటుంది, మళ్ళీ కడిగేసాను, తడి ఉంది, ఇందులో వేసుకుందాం. మనం వేపుకుంటే తడి అంతా పోతుంది. మనము పెనుములేసి వేపితే తడి అంతా పోతుంది. తడి అంతా పోయేలాగా వేపుకోవచ్చు. ఎందుకంటే కొంచెము లేత ఆకులు ఉన్నాయి, ముదురాకులు ఉన్నాయి కదా, కాబట్టి మీకు కొంచెం పచ్చ పచ్చగా నల్ల నల్లగా కనపడుతున్నాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలండి, ఓకేనా? మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న ఆకులు కూడా ఉన్నాయి, ఇంకొన్ని వేస్తాను నేను. ఇవి కూడా వాష్ చేసి పెట్టాను, ఇవి కూడా యాడ్ చేస్తున్నాను నేను ఇందులోకి. వాష్ చేసుకుని బాగా మీరు ఆరనిచ్చి చేసినా ఓకే. ఒకవేళ లేదు వాష్ చేసి కొంచెం నీళ్ళైతే ఒడిగాయి, ఫుల్గా అయితే ఆరలేదు, అందుకనే నేను ఇట్లా వేపుతున్నాను. తేమంతా పోతుంది మనం ఇట్లా వేపుకుంటే. వేపుతూ ఉన్నాం అనుకోండి ఇట్లాగా తడి అంతా పోతుంది. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదండి, లో ఫ్లేమ్లోనే పెట్టాలి. కొంచెం ఆకు ఎక్కువగానే వేసాను. మొత్తం వెయిట్ అయితే ఒక 250 గ్రామ్స్ అట్లా ఉంటుంది అనుకోండి, ఒక పావు కేజీ అంత ఉంటుంది మోతాదు. అందుకని నేను కొంచెం పెద్ద సైజు పెట్టాను పెనము. ఈ తడి అంతా ఆరిపోనిచ్చి ఇందులో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసి యాడ్ చేసుకున్నాం. బాగా ఆకులు పలపలపలా వచ్చేస్తాయి, చేత్తో నలిపితే కూడా పొడి అయిపోయేలాగా వచ్చేస్తాయి. మాడకుండా చూసుకోవాలి, మాడకుండా దగ్గరుండి ఇట్లా కలుపుతా వేపుకోవాలి.
మోస్ట్లీ ఆరిపోవచ్చేసింది తడి. తడి ఆరిపోయేసరికి మనకు సౌండ్ వస్తుంది, పటపటాని సౌండ్ వస్తుంది చూడండి. తడి ఆరుతూ ఉంటే ఆకులంతా కొంచెం బాగా పలపలా వస్తాయి కదా. సౌండ్ వస్తుంది కదా. ఇప్పుడు ఇంకొంచెంసేపు ఇట్లా వాడినిచ్చి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం మనం ఇందులోకి. మొత్తం తడి అయితే ఆరిపోయింది. సౌండ్ వస్తుందంటే తడి ఆరిపోయింది అని అర్థం దానికి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం ఆయిల్ వేస్తాను నేను ఇందులోకి. కొంచెం ఆయిల్ వేస్తాను నేను ఇందులోకి. ఆయిల్లో ఇట్లా కొంచెంసేపు వేపుకుందాం. ఆయిల్లో కొంచెం వేగినాక పక్కకు తీసుకునేద్దాం వేరే ప్లేట్లోకి. చాలా మంచిగా స్మెల్ వస్తుంది. చాలా వరకు కొంతమంది, అందరి గురించి కాదులే, మా అమ్మాయి కూడా అనుకోండి, కరివేపాకు వేస్తే వంటలో అంటే ఏ కూరలో ఏ కర్రీలో వేసినా తీసి పక్కన పెట్టేసి తింటారు కదా. అలాంటి వాళ్ళకి ఇలా చేసామనుకోండి చాలా బాగుంటుంది తినడానికి. తినడానికి తింటారు, హెల్త్కి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి కదా, హెల్తీగా కూడా ఉంటుంది కదా. ఇంకా చాలు, ఆపేస్తాను నేను. ఆపేసి మనం సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, చల్లారనిద్దాం. కొంచెము ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. ఒక 2 టేబుల్ స్పూన్, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేస్తే కొంచెం ఆయిల్ ఆయిల్ అయిపోతుంది. స్టవ్ వెలిగిస్తున్నాం. కొంచెం శనగపప్పు యాడ్ చేస్తున్నాను. శనగపప్పు నేను కరివేపాకు కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఇది కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా. వేగనిద్దాము బాగా.
ఇప్పుడు మినపప్పు అయితే తీసుకున్నాను. మినపప్పు పొట్టు ఉండే పప్పు తీసుకున్నాను నేను. పొట్టు లేని పప్పు అయినా తీసుకోవచ్చు మీరు, మినప గుళ్ళు అయినా కూడా తీసుకోవచ్చు. నా దగ్గర అది ఉందని అది తీసుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకుంటున్నా. కొంచెం లిటిల్ బిట్, ఒక లిటిల్ బిట్ అంటే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు వేసుకున్నాం. ఏవైనా ఇప్పుడు ఇవి తీసుకున్నా నేను, ఏవైనా మీరు క్వాంటిటీ, మనం కరివేపాకు ఎంత క్వాంటిటీ తీసుకున్నాం దాన్ని బట్టి తీసుకోవాలి. అలాగే మీ దగ్గర అంటే నువ్వులు, తెల్ల నువ్వులు ఉన్నా నల్ల నువ్వులు ఉన్నా తీసుకోండి. నా దగ్గర నువ్వులు లేదు కాబట్టి నేను కొంచెం లిటిల్ బిట్ కొబ్బరి వేస్తున్నా ఇందులోకి. చాలా బాగుంటుంది, మంచిది కూడా హెల్త్కి. కొంచెం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేస్తున్నా, బాగుంటుంది స్పైసీకి. తర్వాత జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. ఇవి కూడా వేగనిద్దాం. వేస్తున్నా ఎండుమిర్చి కాస్త ఎక్కువ తీసుకున్నా, చెప్పాను కదా క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి. కరివేపాకు ఇవి కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నా, మనకి స్పైసీ ఉండాలి కాబట్టి. మీరు ఇంక ఇందులోకి ఏం యాడ్ చేసుకోవచ్చు అంటే, మీరు ఎల్లుల్లి యాడ్ చేసుకున్నట్టయితే యాడ్ చేసుకోండి, ఎల్లుల్లి కూడా వేసుకోవచ్చు. కానీ మేము తినం కాబట్టి నేను ఎల్లుల్లి వేయట్లేదు. కానీ లో ఫ్లేమ్లో పెట్టే వేపుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టి మనం వేపుకోవాలి. మొత్తానికి ఇవన్నీ బాగా వేగిపోయినట్టు ఇప్పుడు నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి కొంచెంసేపు బాగా చల్లారనిచ్చి ఇవి మొత్తం ఈ చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి మనము. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం ఇందులో. అప్పుడు మనం వేసుకోలేదు ఎందుకంటే ఆయిల్లో ఇప్పుడు వేసుకుంటున్నాం, దీంట్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో వేపాం కదా, కాబట్టి పసుపు వేసుకున్నా కూడా మిక్స్ అయ్యే లోపల బాగా సరిపోతుంది.
కలర్ అయితే పట్టేస్తుంది మనకు. అందుకని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. బాగా చల్లబడింది. ఇది కొంచెం మెదగనిచ్చి మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం మిక్స్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం మిర్చి వేసుకుందాము. ఇప్పుడు ఒక 50% మెదిగాయి కదా, ఇప్పుడు మిర్చి వేస్తాను అందులోకి. మళ్ళీ అవి కొంచెం మెదగనిచ్చి మళ్ళీ మనం కర్రీ లీవ్స్ వేసుకుందాం. ఇప్పుడు మిర్చి వేసిన తర్వాత కూడా కొంచెం మెదిగింది. ఇంకొంచెం మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. మరి ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం బరక్ బరక్ ఉంది, ఇంకొంచెం మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలంటే ఫైన్గా కావాలంటే పట్టుకోండి. నేనైతే మరీ ఫైన్గా పట్టను, అట్లని చెప్పి ఎక్కువ బరక ఉండొద్దు, కొంచెం లైట్గా ఉంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ మిక్సీ పడతాను. మొత్తానికైతే మెదిగింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి అప్పుడు ఏదైనా గాజు కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా ఈ కరివేపాకు కూడా తనిగా వేసి మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఆ పౌడర్ అయితే వేసి ఒక 2 సార్లు అట్లా ఆపి ఆపి వేసేసుకుందాము. బాగా అంతా కలిసిపోతుంది. చూడండి, బాగా అయితే మిక్స్ అయిపోయింది, మంచిగా ఉంది, చాలా బాగుంది. మీకు వీడియోలో కన్నా ఇక్కడ కలర్ బాగా కనపడుతుంది. ఎందుకో మరి మీ వీడియోలో డల్గా కనపడుతుంది, కానీ ఇక్కడ చాలా మంచిగా గ్రీనిష్గా కనపడుతుంది. చాలా బాగుందండి, మంచి స్మెల్ తోటి గుమగుమ అని మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఒక ప్లేట్లో తీసేసి బాగా చల్లారబెట్టేసుకొని ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. దీన్ని మీకు నేను చల్లారబెట్టి సర్వింగ్ బౌల్లోకి మా గాజు కంటైనర్లోకి తీసుకొని చూపిస్తాను. చూడండి, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. ఆల్రెడీ మేము టేస్ట్ కూడా చేసాము. వేడి వేడి అన్నంలోకి అంత నెయ్యి వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉందో తెలుసా అండి. అంటే ఒకప్పుడు ఏమనే వాళ్ళంటే, అంటే బాలింతలు ఉంటారు కదా, బాలింతలకి ఎవరైనా ఆపరేషన్ చేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి, దెబ్బలు గాయాలు ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కరివేపాకు మిరప్పొడి పెట్టేవాళ్ళు అనమాట. కరివేపాకు మిరప్పొడి అనేవాళ్ళు. దీంతో కొంచెం నెయ్యి వేసి కలిపి పెట్టేవాళ్ళు. ఆ ముద్ద రాగి సంగటి, కరివేపాకు పొడి, అన్నంలోకి నెయ్యి ఇట్లా వేసి పెట్టేవాళ్ళు, పుండు ఆరుతుందని కూడా. అట్లా చాలా మంచిది హెల్త్కి, చాలా బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. దీనివల్ల చాలా బాగుంటుంది. మీకు ఎట్లా అనిపించింది అనే విషయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you అండి, thank you, thank you so much అండి.